ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ ఏంటంటే ఎవరైతే ఫోర్త్ క్లాస్ చదువుతూ ఉన్నారో ఆ పిల్లల్ని జవహర్ నవోదయ విద్యాలయ సమితి ఆ స్కూల్స్లో జాయిన్ చేయాలనుకుంటే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి అడ్మిషన్స్ అనేవి ఆన్లైన్ చేసుకోవడానికి మనకి డేట్స్ అయితే ఇచ్చారు వీటిలో ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవాలంటే ఒక రిక్విప్మెంట్కి వచ్చి డేటు అలానే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను సమ్ రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయి అవి ఎంటో మీకు చెప్తాను మొదటగా మనం చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ డేట్స్ జూన్ రెండో తారీఖు నుంచి జూలై ఇరవై ఏడో తారీఖు వరకు ఆన్లైన్లో మనం అప్లికేషన్ చేసుకోవచ్చు అలానే ఈ ఎగ్జామ్ అనేది ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అనమాట సీబీటీ కాదు ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి ఈ ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్ మీడియంలో రాయాలా తెలుగు మీడియంలో రాయాలా అనేది మీరు చూస్ చేసుకోవచ్చు ఫేజ్ వన్ ఎగ్జామ్ వచ్చి డిసెంబర్ పదమూడో తారీఖు ఈ సంవత్సరంలో జరుగుతుంది అలానే ఫేజ్ టూ ఎగ్జామ్ వచ్చి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరగబోతుంది సో ఫ్రెండ్స్ ఎలిజిబిలిటీ అనేది ఏంటో నేను చెప్తాను సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అడ్మిషన్కి అప్లై చేసుకోండి మంచి స్కూల్లో అడ్మిషన్ అయితే తెలుసులో మీ పిల్లలు అడ్మిషన్ పొందాలంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల పదహారు సంవత్సరం మధ్యలో మాత్రమే పుట్టుండాలి అంతకుమించి రెండు వేల పద్నాలుగు అంటే ముందు పుట్టిన రెండు వేల పదహారు తర్వాత పుట్టిన ఈ అడ్మిషన్లో మీకు చేయడం అయితే ఎలిజిబుల్ కాదు నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకోవాల్సిందే రెండు వేల పదహారు తర్వాత పుట్టిన వాళ్ళైతే సో ఫ్రెండ్స్ ఇందులో వచ్చేసి ఎగ్జామ్ ఫీజు ఉంటుందా అని మీకు డౌట్ ఉండొచ్చు సో ఇది ఎగ్జామ్ ఫీజు అనేది ఎలా ఉంటుందంటే ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ ఫిజికలీ ఛాలెంజింగ్ పర్సన్స్ వీళ్ళ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికి కూడా ఫీజు అనేది లేదు జీరో ఫీజ్ సో ఇది ఒక మంచి విషయం మనం చెప్పుకోవచ్చు నోటిఫికేషన్లో ఈ అప్లై చేయాలంటే కొన్ని రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి ఏంటనేది కూడా మీకు చెప్తాను ఎవరైతే విద్యార్థి ఉంటారో విద్యార్థి ఆధార్ కార్డ్ అలానే విద్యార్థి యొక్క తల్లి కానీ తండ్రి కానీ రెసిడెన్షియల్ సర్టిఫికెట్ అలానే బీసీ కేటగిరీకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓబీసీ సర్టిఫికెట్ ఉండాలి అలానే రిమైనింగ్ క్యాస్ట్లు ఏవైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించిన లేటెస్ట్ సర్టిఫికేట్స్ అనేవి మీరు తీసుకుని ఉంచుకోవడం అలానే విద్యార్థి యొక్క ఫోటో విద్యార్థి సంతకం అలానే పేరెంట్స్ సిగ్నేచర్ ఇవైతే మనకి అవసరం వీటిలో మొత్తం ఆరు వందల యాభై నాలుగు నవోదయ స్కూల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ సో మీరు కనుక ఎలిజిబిలిటీ ఉంటే మీ పిల్లల్ని కంపల్సరీ ఈ ఎగ్జామ్ రాపించండి ఎందుకంటే ఫర్దర్గా ఆఫ్టర్ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్కి వెళ్ళినా వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా మీరు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినట్టు అవుతుంది అలానే తర్వాత కూడా మంచి కాలేజీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ అయితే నా టాపిక్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి షేర్ చేయండి అలానే సబ్స్క్రైబ్ చేయండి